మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న డీఎస్పీ గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహణ, భక్తులు అన్నదాన ప్రసాద వితరణ చేసిన డీఎస్పీ రవీందర్. ములుగు జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ కాలనీలో మాదర్ వంశీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహా అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ములుగు డీఎస్పీ రవీందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా గణేశుడికి కాలనీవాసులు మరియు ఉత్సవ కమిటీలతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఉత్సవ కమిటీ మరియు మాధురి వంశీతో కలిసి భక్తులకు ఏర్పాటు చేసిన మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ములుగు డీఎస్పీ రవీందర్ మాట్లాడుతూ ఆ గణిష్ట గణేషు ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థించినట్లు తెలిపారు. మానవ సేవే మాధవ సేవగా భావించే ప్రతి ఒక్కరూ ఈ నవరాత్రులు శాంతియుతంగా సుఖ సంతోషాలతో నిర్వహిస్తున్నట్లు వారందరికీ దేవుడి ఆశీస్సులు ఉంటాయని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో జరుపుతూ ముందుకు సాగాలని యువతకు సూచించారు. అన్ని రకాలుగా పోలీస్ శాఖ కూడా ఎల్లుండి జరగబోయే నిమజ్జన కార్యక్రమంలో ఏర్పాటు చేస్తున్నట్లు అందరికీ తెలిపారు. అలాగే యువత కూడా తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో ఎలా ముందుకు సాగారో ఎల్లుండి జరిగే నిమజ్జన కార్యక్రమంలో కూడా శాంతియుతంగా ముందుకు సాగాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ వారికి ఇతర శాఖ వారందరితో సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగాలని డీఎస్పీ రవీందర్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు కోకిల రాంబాబు, గుగ్గిల సృజన్, కోకిల మహేష్, ఎంపెల్లి దిలీప్, చింత గణేష్, గుగ్గిల సందీప్, బల్గురి జనార్దన్, కనకం మంద్రి కనకం, క్రాంతి, గుగ్గిల యువరాజ్, లింటూ మరియు కాలనీవాసులు, భక్తులు, కళాకారులు పాల్గొన్నారు.
ఓకేనా బేటా? అందరు రమ్మని చెప్పరే రిషిగా.
ఆయుష్యేయోధతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం పారమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం మంగళ నీరాజనం సమర్పయామి. ఫలం మనోరథఫలం పశుపర్తపదం యస్మాత్ తస్మాత్ ధ్యాయేత్ మనోభీష్టస్య సిద్ధయేత్. దేవస్య గృహే గృహే మనయో మనయో వసంతి వసంతి దేవానాం సమయ ప్రార్థివాసః తే దేవావసయో దీర్ఘం దీర్ఘమాయురస్తు తథాస్తు.
ముందు.